రేయ్, పొగరుబోతు ఎద్దంటే ఇదేరా?
నిజమేరా.
మన ఎద్దులు పట్టుకునేవాడు ఎవరున్నారా?
రాజయ్యని పక్కూరు అతను ఎద్దుల్ని బాగా పడతాడు.
నమస్కారం అండి.
ఏమిటి పంచాయతీ పెద్దలంతా ఇలా వచ్చారు?
మన రామనాథం భాగస్థుల గొడవ పంచాయతీకి వచ్చింది. తీర్పు ఎలా చెప్పాలో అడిగిపోదామని వచ్చాం.
రామనాథం మనకు కావలసిన వాడు, కానీ అతని భాగస్థులకు మనం అంటే గౌరవం లేదు. అందుచేత ఏది న్యాయమో అది చెప్పండి.
మనకు ఏది న్యాయమో అది చెప్పండి. ఏమంటే మన కుటుంబాలు ఈ ఊళ్ళో ఉండాలి కదా.
సరే, వెళ్ళొస్తామండి. వస్తామండి.
ఏమిటి సుబ్బయ్య, ఏమిటి ఇలా వచ్చావు?
అయ్యా, ఏటొడ్డునున్న మా అరటి తోట అండి గాలివాన వల్ల ధ్వంసం అయిపోయిందయ్యా. ఇప్పుడు తిండికే మాకు గతి లేదయ్యా.
సాంబమూర్తి, వాడికి ఏం కావాలో తెలుసుకుని ముందా పనిచేయి.
అయ్యా, అలాగే అయ్యా.
ఆ సుబ్బయ్య, ఓ మాట.
అయ్యా
మీరు చెరో 5 ఎకరాలు పెట్టుకుని ఏం చేయబోతారు? వానలొచ్చినా నష్టం, వరదలొచ్చినా కష్టం. మారు మాట్లాడక ఆ పొలం నాకు అమ్మేయండి. మీరు పొలం మీద తీసుకున్న అప్పు తెగ్గోసుకుని మిగతాది మీకు ఇచ్చేస్తాను. ఏమిటి ఆలోచిస్తున్నారు? చూడండి, మీ పొలంలో మీరే పనిచేసుకోవచ్చు, కూలీ నేను ఇస్తాను. వానలొచ్చినా సరే వరదలొచ్చినా సరే నష్టం మీకు లేదు. ఏమంటారు నా మాటకి?
అరే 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 అరే, ఇంత విశాల హృదయం ఎవరికి ఉంటుంది? సరేనండయ్యా.
అట్టాగే కానివ్వండి అయ్యా, తమ ఇష్టం.
సాంబమూర్తి, పత్రాలు సంతకాలకి రేపే ఏర్పాట్లు చేయించు.
అయ్యా సరేనయ్యా, ఇక వెళ్ళి రేపు రండయ్యా.
వెళ్ళొస్తామండి అయ్యా.
వెళ్ళండి వెళ్ళండి. ఇలాంటి నోరు లేని వాళ్ళు ఇంకా ఊళ్ళో 5-6 మంది ఉన్నారు. వాళ్ళు కూడా మన దారిలోకి వస్తే ఊరంతా మన సొంతమే.
తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చే దమ్ము లేదంటే ఇవ్వలేనని చెప్పరా? అందుకనే ఒక అమాయకుడిని నువ్వు కొడతావా? నువ్వేమంత పెద్ద మనగాడివా? ఈ రాజయ్య గురించి తెలుసుగా, మంచివాళ్లకు మంచివాడు, మోసగాళ్లకు మోసగాడు. ఇంకో 2 రోజుల్లో వాడికి డబ్బు ఇవ్వలేదంటే చీరేస్తా చీరేస్తా.
ఇస్తానయ్యా.
పోరా. ఎవరు మీరు?
అదే కోపం అడిగితే అట్ట బాబు, కొంచెం శాంతంగా అడుగు, నాకు భయంగా ఉంది. కామందు నాగరాజు గారి కుడి భుజాన్ని, నా పేరు సాంబమూర్తి.
ఓహో, మీ గురించి విన్నాను. ఏమిటి విషయం?
కాస్త కూర్చుని మాట్లాడుకుందామా? కొద్ది రోజుల నుంచి మోకాళ్ళ నొప్పులు, ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఈ వెధవ నొప్పులు ఎలా వచ్చాయో తెలియలే.
కూర్చోండి, దాహం పుచ్చుకుంటారా?
అదేమవుద్ది బాబు, నీ వచ్చిన విషయమే వేరు. కొబ్బరి తోటకు పక్కనున్న స్థలంలో మా అయ్యగారి పొలం మధ్య ఒక 6 ఎకరాల పొలం నీది ఉంది. ట్రాక్టర్ పెట్టి దున్నడానికి కష్టంగా ఉంది. మిగతా వాళ్ళ స్థలం అయితే వారు చెప్పకుండానే కలిపేసుకునేవారు, నీది కదా, అందుకే పోయి అడిగి రమ్మన్నారు. ఎంత డబ్బై తీసేస్తావు?
మా పెద్దలు సంపాదించిన ఆస్తి నేను అమ్మదలుచుకోలేదు.
మా అయ్యగారు అడిగిన తర్వాత కూడా నువ్వు కాదు అనడం అంత న్యాయంగా లేదు.
నాకు నా స్థలాన్ని అమ్మడం అంత న్యాయంగా లేదు. వెళ్ళండి.
వీడు లేదు పొమ్మంటాడని నాకు ముందే తెలుసు. నాగరాజుకు సరిగ్గా బుద్ధి చెప్పడానికి వీడే సరైన మొనగాడు. అక్కడ పోయి ముట్టిస్తా.
సరే పోనీవయ్యా, బుద్ధి లేని వాళ్ళతో మనకేంటి?
బుద్ధి లేనివాడు కాదయ్యా, పొగరబోతు వెధవయ్యా. ఇవ్వను మాట చెప్పొచ్చుగా, అంతేగాని హేళనగా మాట్లాడొచ్చా?
నన్నంత హేళనగా మాట్లాడా?
రాజయ్య అన్నాడు, కూనీకోరు నాగరాజు బెదిరింపులన్నీ బయట వాళ్ళ దగ్గర చూపించమను, నాతో పెట్టుకుంటే వారి తోక కత్తిరించి పారేస్తానన్నాడు. మీకు తోక ఉంది అని అంటే ఏమిటి అర్థం?
అంత మాట అన్నాడా?
అంతకంటే దారుణంగా అన్నాడు, చెప్పడానికి నోరు రావడం లేదు.
చెప్పవయ్యా.
మీరు ఒక వ్యభిచారట, వంశపారపర్యంగా పేద ప్రజల్ని దోచుకు తిన్న డబ్బుతో తాగి తందనాలాడుతున్నారట.
మీ అధికారం నేలమట్టమయ్యే కాలం దాపరించిందట. మీకు సర్వనాశనం దగ్గరలోనే ఉందట వాడన్నారయ్యా.
ఒక్క మాట చెప్పండి, ఇప్పుడే వెళ్ళి వాడిని.
నోరు మూసుకురా, బుద్ధి లేని మొద్దు. మన ఊరికి అయ్యగారు పెద్ద మనిషి అయితే వాళ్ళ ఊరికి వాడు పెద్ద మనిషి.
అందుకని వాడు నోటికి వచ్చినట్టు అలా పేలుతుంటే నోరు మూసుకోవాలా?
అది కాదయ్యా, ఇది పెద్ద విషయం. దీన్ని ఇంకా పెద్దది చేసి వాడిని ఇరుకులో పెట్టామంటే తంత్రంతో సాధించుకోవచ్చు.
ఏమిటయ్యా నువ్వు అనేది?
ఆ రాజయ్యను మీ కాళ్ళ మీద పడేలా చేస్తా. వాళ్ళ ఆస్తంతా చిన్నాభిన్నం చేసి అన్నదమ్ముల్ని విడివిడిగా విడదీసి అనాథులై అల్లాడేలా అద్భుతమైన ఎత్తు వేస్తాను.
ఎప్పుడు?
కొంచెం అవకాశం ఇవ్వండి.
ఏమిటి నవ్వుతున్నారు?
పోయి పోయి నువ్వు వాణ్ణి ప్రేమించావేమిటి?
నా ప్రేమ గురించి ఎగతాళిగా మాట్లాడితే పళ్ళు రాలగొడతాను.
ఓ అబ్బా, ఎంత కోపం వచ్చింది. ఏమే, రాజయ్యతో మాట్లాడావా?
లేదు. అయితే మూగ ప్రేమ?
వాణ్ణి ఎద్దుల పోటీలో చూసి మైమర్చిపోయినట్టుంది. అదృష్టవంతురాలే.
అతన్ని వాడు వీడు అన్నారు
అంటే ఏం చేస్తావే? అతను పెళ్లి చేసుకున్నావా?
నేను వారినే చేసుకుంటాను పెళ్లి.
ఇంకా ఒక మాట కూడా మాట్లాడలేదు, అంతలోనే ప్రేమ చూడు.
ఏవే, నేను వారిని కలుసుకోవాలి, మాట్లాడాలి. దీనికి ఒక మార్గం చెప్పండి.
ఏమే, అటు చూడవే రాజయ్య. ఏమి పావు కరిచిందని గట్టిగా అరవి. వస్తారు, పట్టుకుంటారు, సాయపడతారు. ఆ తర్వాత చూసుకో. పాము కరిచిందంటే అతను నమ్మొద్దు. దానికి ఉపాయం ఉంది. రావే.
ఎక్కడ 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 ఎక్కడ? అయ్యో, ఏం పాము కాటేసింది? తెల్ల పావా, త్రాచు పావా, నేల పావా?
ఏమిటండి పాము కాటేసి నేను బాధపడుతుంటే దాని కులం గోత్రం ఎక్కడ చెప్పగలను? అయ్యో నొప్పిగా ఉంది, భయంగా ఉందండి.
భయపడకు భయపడకు, భయపడే కొద్ది విషయం తలకెక్కిపోతుంది తెలుసా? చూస్తే పాము కాటలేదే, ఒక్కగాటే ఉంది.
అయ్యో నొప్పిగా ఉందండి.
ఉండు, ముందు విషయం తీసేస్తాను.
ఏం చేయబోతున్నారు?
కత్తి బాగా దించేసి గట్టిగా పిండానంటే లోపల విషం పుసుక్కుని బయటకు వచ్చేస్తుంది.
అయ్యో వద్దండి, నేను డాక్టర్ దగ్గర చూపించుకుంటాను.
వెళ్ళకుండా ఉందా? ఇది పాము కాటు తెలుసా?
వద్దండి, నా మాట వినండి, వద్దండి, కత్తితో కొయ్యదండి.
వదిలేస్తే విషం తలకెక్కిపోతుంది. అయ్యో, కాసేపు, ఒక్క నిమిషం, ఒకే నిమిషం, నేను విషయం తీసేస్తాను.
వద్దండి, నా మాట వినండి, కత్తితో కొయ్యదండి, వద్దండి, వద్దు, ఏమండి, వద్దు,
ఓర్చుకో, కాసేపు, కొంచెంసేపు.
అబ్బా, కొంచెంసేపు పట్టుకోమంటే కొట్టానంటే చూడు, పావు కాటు విషయం తలకిపోతుందని చెప్తుంటే
వద్దండి, ఇది పాము కాటు కాదనుకుంటా.
ఏమిటి అనేది?
అవునండి, నేను ఇటువైపు వస్తుంటే ఈ పక్కన ఒక పాము వెళ్ళింది. భయంతో ఒక గెంతు గెంతడంలో ముళ్ళు ఏదైనా గుచ్చుకొని ఉంటుంది.
చూడు, ఈ కత్తి చూసి భయపడిపోయి అబద్ధం చెప్పదు. ఇది ప్రాణాపాయం, నిజం చెప్పు.
నిజమేనండి, ముల్లే గుచ్చుకుంది.
<laughs> మనం కాలాంతకులం కదా, మనకి చూడగానే తెలిసిపోయింది. నాకు తెలుసు, నేను అప్పుడే చెప్పలే ఇది పాము కాటు కాదని. <laughs> అమ్మాయి, ఎవరు నువ్వు?
నాగరాజు గారి చెల్లెలు సులోచన.
నిన్ను ఈ ప్రాంతంలో చూడలేదే.
నేను చిన్నప్పటి నుంచి మెడ్రాసులో మా వాళ్ళింట్లో ఉంటూ కాన్వెంట్లో చదువుకున్నా.
వెంట అదేంటది?
అయ్యో, అదే ఇంగ్లీష్ బడి.
ఆహా, సరేలే. నా పేరు రాజయ్య, పక్కూరు.
తెలుసు.
ఎలా తెలుసు?
ఎద్దుల పోటీలో మీరు ఎద్దు పొగరణించడం నేను చూశాను.
చూసావా ఎలా ఉంది? అదరగొట్టి పారేశాను కదా.
అవును, మీకు ఎద్దును పట్టుకోవడమే తెలుసు,
మగాళ్ళకు మరి ఇంకేం తెలియాలి?
అమ్మాయిలు ఆకట్టుకోవడం కూడా తెలియాలి.
దానికేంటి, కాలం కలిసి వచ్చినప్పుడు ఎవరో ఒకరిని కట్టుకుంటాను.
అవును, మీకేం తెలుసని ఎవ్వరు కట్టుకోరు.
ఏంటంటే ఏం తెలుసునా నా గురించి? నీకేం తెలుసు? సకల కళ వల్లభ.
సరే, అప్పుడు నేను పొడుపు కథ వేస్తాను, విప్పుతారా?
త్వరగా చెప్పు, టక్ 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 అని చెప్పేస్తా.
మాటలాడ నేర్చుకున్న జాతి పావు మనసు తీర పలకరించి ఆడెనమ్మా. మాటలోని కిటుకెరగని మట్టి పావు ఉలుకు పలుకు లేక నిలిచే ఏవి కర్మ. దీన్ని విప్పండి చూద్దాం.
ఏంటది మాట్లాడి నేర్చుకున్నా? రే పిచ్చావా, ఇదిగో వస్తున్నా.
సకల కళావల్లభ, చెక్కు విప్పి వెళ్ళండి.
అడగగానే ఎలా చెప్పగలం? ఆలోచించుకోవడానికి టైం కావద్దు.
సరే, బాగా ఆలోచించి రేపు ఇదే వేళకు ఇదే చోటుకి వచ్చి చెప్తే చాలు.
బ్రహ్మాండంగా చెప్పేస్తా. మాట్లాడే పావా, ఇది ఎక్కడ దొరుకుతున్నా నా కర్మ, భలే ఇరుక్కున్నానే. మాట్లాడి నేర్చుకున్న జాతి పావా, ఇదే పావురా.